Hello guys, welcome to my channel SS Archana creation. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ డే రోజు వినాయక చవితి. ఈరోజు నైట్ ఇంకా నేను మార్నింగే కొంచెం పని తొందరగా అయిపోవాలని చెప్పేసి నైటే ముగ్గు అయితే వేశాను. కానీ ఫుల్ వాన పడింది. అంత ఎక్స్పెక్ట్ చేయలేదు అంత వాన పడిద్దని. అసలు పొద్దున ఎలా పూజ అయిద్దని చాలా కంగారు పడ్డాను. మేము అనుకున్నట్టే జరిగింది. పొద్దున కూడా వాన, నైట్ వాన. ఇంకా తప్పదు కదా, ఆ వానలోనే పోయి అన్నీ పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకొచ్చేసేసాము. ఆల్మోస్ట్ ఇదిగోండి మొత్తం ఏంటి ఎన్ని సామాన్లు ఉన్నాయని అనుకోవద్దు. ఫస్ట్ టైం పూజ చేస్తున్నాం. ప్లస్ అందులో మేము ఇవాళ పూజలో కూడా కూర్చుంటున్నాం కాబట్టి దానికి సంబంధించినవన్నీ కొత్తవి తీసుకురమ్మంటే పూజారి గారు రాసిచ్చిన లిస్ట్ మొత్తం తీసుకొచ్చాం మేము. చాలా ఇవే ఫస్ట్ టైం కదా, చాలా హడావిడి హడావిడి అయితే అయిపోయింది. ఫస్ట్ టైం బొమ్మను పెట్టాం, అందులో ఫస్ట్ టైం పూజలో కూర్చుంటున్నాము, ఏం తెలియదు, అంతా కొత్త కొత్తగా ఉంది. సరే దేవుడు ఏదో చేస్తే యాక్సెప్ట్ చేస్తే అదే చేద్దామని చెప్పేసి ఇంకా హడావిడిగా అయితే తెచ్చాం. ఇంకా మట్టి వినాయకుడిని అయితే తీసుకొచ్చాను ఇంట్లోకి. నాకు ఎందుకని చూడగానే నచ్చేసింది మట్టి వినాయకుడు. అన్నీ ఉన్నాయి కానీ ఆప్షన్స్, నాకు మట్టి వినాయకుడు నచ్చి ఇంక ఇంట్లోకి పూజ చేసుకోవడానికి అయితే తెచ్చాను. ఇంకా ఫ్రెష్ కొత్త కుందులు, కొత్త ఈ చెంబు కలశం పెట్టడానికి అవి కూడా తీసుకురమ్మంటే పూజారి గారు అవి కూడా అయితే తీసుకొచ్చాము. ఇత్తడి అన్ను రాగి తీసుకొని వచ్చాము. ఇంకా మా హస్బెండ్ అయితే పీటలు తీసుకురావడానికి అయితే వెళ్ళాడు. అప్పటికప్పుడు ఫోన్ చేసి చెప్పారు పీటలు కావాలని చెప్పేసి. 10 అయింది అప్పుడు వెళ్ళాడు. నేను ఇక్కడ తినలేదు అన్నం కూడా, మా హస్బెండ్ కూడా తినలేదు. ఇంకా వచ్చాక తిని అయితే పడుకున్న వెంటనే 4ంటికి అయితే లేచాం పొద్దు పొద్దున. ఇగోండి పులిహోరకైతే రైస్ అయితే వండేసాను. ఇంకా లేవగానే ముందు చింతపండు అవి అయితే నానబెట్టేసాను, ప్రసాదాలు వండాలి కదా. స్నానం చేసి ఇక మా హస్బెండ్ కూడా స్నానం చేసి పరవన్నం, పులిహోర అండ్ అమ్మమ్మకైతే ఉండ్రాలు చేయమని చెప్పేశాను. నాకైతే రాదు ఉండ్రాలు చేయటం, అందులో కొంచెం టైం సేవ్ అవుద్ది కదా పొద్దు పొద్దున. చూడండి ఎంత వాన పడిందో అసలు, వామ్మో ఎంత ఎట్లా జరిగిద్ది అని అయితే మాకైతే భయం వేసింది. ఇప్పుడు తగ్గి చూస్తుంటే తగ్గింది కదా. మేమంతా ప్రసాదాలన్నీ కంప్లీట్ అయిపోయి అంతా రెడీ అయ్యి కూర్చున్నాక ఇంకా పెద్ద వాన పడింది. అసలు హాఫ్ అన్ అవర్ వేస్ట్ అయిపోయింది. ఇంకా నైట్ ముగ్గు వేసాను కదండి, ఆ ముగ్గు కొంచెం పసుపు కుంకుమ అయితే వేయలేదు నైటు. ఒకవేళ వాన పడ్డా కూడా పోతే ముగ్గు ఒకటే పోయిద్ది అని చెప్పేసి అయితే వేయలేదు. ఇంకా మార్నింగ్ ముగ్గుంది దేవుడి దయ వల్ల, దాని మీద అయితే పసుపు కుంకుమ అయితే వేసి తోరణాలు అయితే కట్టేశాను. చాలా అసలుకి ఎంత డిసప్పాయింట్ అయ్యామంటే అంత డిసప్పాయింట్ అయ్యి ఫస్ట్ టైం చేసుకుంటున్నా కూడా సర్లే ఏదో ఒకటి లేండి, ఆ డిసప్పాయింట్లోనే కొంచెం హ్యాపీనెస్ అయితే అయ్యింది. ఇంకా మంచిగా ఇంట్లో అయితే పూజ చేసుకొని అయితే నేనైతే రెడీ అయిపోయాను. ఇది మా పెళ్లి శారీ, ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి బాగుందా లేదా అని. 5 years అవుతుంది ఈ శారీ, ఇంతవరకు కట్టుకోలేదు. మా పాప ఫంక్షన్ కట్టుకున్నాను అంతే, మళ్ళీ ఇప్పుడు కట్టుకోవటం.
ఇంకా చెప్పాను కదా, హాఫ్ అన్ అవర్ అయితే వేస్ట్ అయిపోయింది ఇంటికాడ. ఫుల్ రైన్ అస్సలు ఆగలేదు. ఆగితే వెళ్దాం అనుకున్నాం, ఆగలేదు. ఇంకా తడుచుకుంటే వెళ్ళిపోయాం మేమందరం, పిల్లలు మేము. ఇంకా వీడియో కూడా తీయడానికి కుదరలేదు అసలు నాకు. పూజలో కూర్చున్నప్పుడు హడావిడి హడావిడిగా చేసేసారు పూజారి గారు. ఇంక ఇంటికి వచ్చాక తడిసిపోయాం కదా, డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని అయితే పడుకొని 6 అలా లేచాము. ఇంకా లేవగానే మళ్ళీ ఫ్రెష్ అయిపోయి మా ఇంటి కింద అంటే దగ్గర బొమ్మ పెట్టారు వాళ్ళు కూడా, ఇంకా కొంచెం పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారులే అని చెప్పేసి అయితే అక్కడికైతే తీసుకెళ్ళాను. వెళ్ళగానే ఇంకా పూజ అయితే కంప్లీట్ అయ్యి ప్రసాదాలు పెడుతున్నారు. ఇంకా ప్రసాదాలు అయితే తినేసి పిల్లలు డ్యాన్స్ వేస్తుంటే చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాం. మా పాపను ఏమంటే నేనేనని సిగ్గుపడుతుంది. అంతే, ఇంట్లో మటుకి ఎంత ఏమంటే వేస్తుంది కానీ బయట ఇలా ఏమంటే ఏదు. మా బుడ్డోడు అయితే నేనేస్తా నేనేస్తా అని దూకుతున్నాడు. ఇంకా వాడిని వెళ్తే ఎక్కడ వాళ్ళు నెట్టేస్తారా చిన్నోడు కదా అని చెప్పేసి వాడిని అయితే పంపించలేదు. ఇంతకీ మన వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మట్టుకి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం మట్టుకి మర్చిపోకండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది, ఇలాంటి వీడియోస్ పెట్టడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. అండ్ డిలే అవుతున్నాయని కొంచెం డిసప్పాయింట్ అవ్వద్దు. కొంచెం కొన్ని రీజన్స్ తెలిసిందే కదా, యూట్యూబ్ కొత్త కాబట్టి కొంచెం కొన్ని రీజన్స్ వల్ల అలా అలా డిలే అవుతుంది. తప్పకుండా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇంకా తర్వాత మా అల్లుడైతే ఇక <laughs> లుంగి డ్యాన్స్ సాంగ్కి అయితే వేస్తున్నాడు. వాడు ఒక్కడే వేస్తున్నాడు ఇంకా సింగిల్గా. బాగుంది కదా బాగానే వేస్తాడు అని చెప్పి వీడియో అయితే తీసాము. ఇంకా తర్వాత మా హస్బెండ్ అయితే వచ్చాక తను కూడా కాసేపు కూర్చొని అయితే ఎంజాయ్ చేశాడు. ఇంకా ఇంటికి వెళ్ళేసాకైతే తినైతే పడుకున్నాము.